రోజు సాయంత్రం ఐదున్నర అయిపోతే చాలు మా మామయ్య ఏం చేస్తాడంటే హాల్లో అటు ఇటు నడుస్తూ ఉంటాడు, కిచెన్లో చూస్తూ ఉంటాడు. అప్పుడు నాకు అర్థమైపోతుంది ఒక్క పెగ్గు పోయాలన్నమాట మా మామయ్యకు, లేకుంటే పాపం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు, దగ్గుతూ ఉంటాడు.
एक पेग हो गई,
లేకుంటే నేను మిషన్ కుడుతూ ఉంటా కదా, హాల్లో అటు ఇటు నడుచుకుంటూ ఉంటాడు, నాకు నాకు కనబడేటట్టు నా ఎదురుగా నడుస్తూ ఉంటాడు.
पेग हो गए, मस्त गए,
ఇక అర్థం చేసుకొని ఒక వేస్తానన్నమాట.
पेग हो गए,
కొంచెం ఎక్కువ పోసినా నాకు ఇక తిట్లన్నమాట. ఎక్కువ అసలే ముసలాయన డెబ్బై ఐదు సంవత్సరాలు, ఆయనకి ఏమన్నా అయితే ఏంది పరిస్థితి అని నాకు తిట్లన్నమాట. అందుకే నేను ఒక నిమిషం రెండు నిమిషాలు అబ్జర్వ్ చేసి చేసి అట్లా లెక్క ప్రకారం పోస్తా.
पानी करूँगा।
పెద్దగా సేవలు చేయాల్సిన అవసరం లేదన్నమాట.
ये दे।
తిండి అండ్ ఒక పెగ్గు పోస్తే చాలు, మంచి మార్కులు పడి పడిపోతాయి నాకు. మా ఇంట్లో ఎక్కువ ఉండరన్నమాట, అప్పుడప్పుడు వస్తారు, సంవత్సరానికి ఒక రెండు మూడు సార్లు.